అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. ఇక్కడ కీర్తనాకారుడు దేవుని కృప కొరకు కనిపెట్టుచున్నాడు అనమాట. అంటే కృపను అడుగుతున్నాడు. అంటే ఆయన భయపడుతున్నట్టున్నాడు. నేను ఆడ చనిపోతానో, నాకేమైపోతుందో అని ఆయన భయపడుతున్నట్టున్నాడు అనమాట. అలా దేవుని కృప కొరకు ఆయన వేడుకుంటున్నాడు. నా మీద కృప చూపించండి స్వామి, నన్ను కరుణించండి అని ఆయన అడుగుతున్నాడు. ఎలా అంటే దావీదు గారు ఆయన మనస్సులోను దేహంలో కూడా ఎంతో బాధను అనుభవిస్తున్నాడు. అతడు అధికంగా జబ్బుపడ్డాడు అనేంత అడుగుతున్నాడు. ఆయన దేవుని అడుగుతున్నాడు, ప్రభా కృప చూపండి నా మీద అని. శత్రువులు కూడా ఆయన్ని తరుముతున్నారు. ఆయన నా చావు సమీపించిందేమో, నేను ఇంక చచ్చిపోతానేమో, నా బ్రతుకు అయిపోయిందేమో, ఇంక నేను ఉండనేమో అని భయపడుతున్నాడు. కాబట్టి మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు? కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నేను ఒకవేళ చనిపోయినానంటే నిన్ను గూర్చి నా జ్ఞాపకం ఉండదు. కాబట్టి పాతాళంలో నుంచి ఎవరు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు చెప్పండి? నేను చనిపోతే మీ కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారు అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. కృప చూపండి నా పైన, దయ చూపండి నా పైన అని అడుగుతున్నాడు. తన న్యాయవర్తనను బట్టి కాక దేవుని కృపను బట్టి దయ చూపాలని ఆయన కోరుకుంటున్నాడు. అంటే నేనేదో న్యాయం చేశానని, నేనేదో మంచి పనులు చేశానని, నేనేదో పెద్ద గొప్ప ఉన్నని, నేనేదో మంచి మంచి కార్యాలు చేశానని కాదు, కానీ ప్రభువా మీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నాదేముందయ్యా అని ఆయన తగ్గించుకొని దేవుని ఎదుట దేవుని కృపను వేడుకుంటున్నాడు. చూడండి, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు, గోజాడుతున్నాడు. యెహోవా తిరిగి రా స్వామి, నన్ను విడిపించండి అయ్యా, నీ కృపను బట్టి నన్ను రక్షించండి అయ్యా అని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకొని బతిమలాడుకుంటున్నాడు చూడండి. కాబట్టి ఏంటంటే శత్రువులు తరిమే పరిస్థితుల్లో ఎక్కువ భయం వేస్తే ఎవరైనా ఏం చేస్తారు? ఏం చేయాలో అర్థం కాదు. ఎవరైనా మనకు సహాయంగా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇది నా పరిస్థితి అలా ఇలా అని చెప్పి చెప్పుకోగలుగుతాము. అప్పుడు వాళ్ళు ఒకవేళ ఏదన్నా మాట చెప్తే కొంచెం ధైర్యం అనిపించవచ్చు, అంతే. కానీ దావీదు గారు ఆయన ఎవరికి ఏ విషయాల్ని చెప్పుకోడు, ఎవరితోనా ఏ విషయాల్ని పంచుకోడు. ఆయనకున్న గొప్ప అలవాటు, మంచి అలవాటు ఏంటంటే ఎప్పుడైనా సరే దేవునిపైనే ఆధారపడ్డము, దేవునికి అన్ని విషయాలు చెప్పుకోవడము, ఏ పరిస్థితి అయినా సరే దేవునితోనే పంచుకుంటాడు. ఇప్పుడు ఆయన కష్టం వచ్చినా దేవునితోనే చెప్పుకుంటాడు, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా, వేదన వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, భయం వేసినా, ధైర్యం వచ్చినా, ఆయనకు సంతోషం కలిగించేది ఏదైనా జరిగినా, ఏదున్నా కూడా ఆయన ఎప్పుడు కూడా ప్రతిదీ దేవునితోనే పంచుకుంటాడు. ఎందుకు అంటే దావీదు గారు రోజుకి 7 మార్లు ప్రార్థించేవాడు. Praise the Lord. కాబట్టి ఏ ఉన్నా కూడా దేవునితోనే పంచుకుంటాడు ఆయన. అంతేగాని ఇంకా వాళ్ళతో వీళ్ళతో ఎవరితోనూ పంచుకోడు, సమయాన్ని వ్యర్థం చేయడు. కాబట్టి ఆయన ఏ పరిస్థితి అయినా కూడా దేవునితోనే పంచుకుంటాడు. అందుకు ఇక్కడ దేవుని విషయమై ఆయన అడుగుతున్నాడు, నేను ఆడ చనిపోతానో, ఏమవుతానో, ఏం అర్థం కాని స్థితిలో ఉన్నాను అని భయపడుతున్నాడు. శత్రువులు తరుముతున్నారు ఒక పక్క, ఇంకా నా గతి ఇంతేనేమో అని చెప్పి అందుకే ఆయన చెప్తున్నాడు, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించండి. యెహోవా నా ఎముకలు అదురుచున్నాయి, నన్ను బాగు చేయండి అని ఆయన అడుక్కుంటున్నాడు దేవుణ్ణి. Praise the Lord. కాబట్టి ఏ పరిస్థితులైనా కావచ్చు, నువ్వు ధైర్యాన్ని కోల్పోయినావా, భయపడద్దు, దేవుడు నీకు తోడే ఉన్నాడు. ఇప్పుడు దావీదు గారు దేవుని కృపను వేడుకుంటున్నాడు. ఖచ్చితంగా ఆయన జీవితంలో అంతకుముందు దేవుడు కార్యం చేసి ప్రతి విషయాన్ని బట్టి దేవుడు ఆయన ఆదుకున్నాడు కాబట్టి, ఆయన నడిపించాడు కాబట్టి, ఆయన ప్రతి పరిస్థితిలోన దేవుడు చేయి అందించి తోడుగా ఉన్నాడు కాబట్టి, సహాయం చేశాడు కాబట్టి దావీదు గారికి ఆ నమ్మకము, ఆ విశ్వాసం దేవుని పైన వచ్చింది కాబట్టే కదా ఇప్పుడు దేవుని పైన ఎక్కువ ఆనుకుంటున్నాడు, పూర్తిగా దేవుని పైనే ఆనుకున్నాడు. ఇప్పుడు ఆయన కష్టం వచ్చిందని, భయం వచ్చిందని ఏ పరిస్థితి అయినా కూడా దేవుణ్ణే కృపను వేడుకుంటున్నాడు. అందుకే ప్రైజ్ the lord. కాబట్టి మనం కూడా దేవుని పైన ఆ రీతిగా విశ్వాసం ఉంచాలి. నువ్వు ఏ పరిస్థితులు అన్నా ఉండు, మనుషులకి ఎవరికి కూడా చెప్పొద్దు, మనుషుల వాళ్ళని వేడుకోవద్దు, మనుషుల దయ కోసం చూడొద్దు, అవంతా వేస్ట్ ఆఫ్ టైం. దేవుని పైన ఆనుకో, ఆయన కృపను వేడుకో. దేవుని దగ్గరికి పోయి కొంతమంది చెప్తారు ఏమంటే, అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా కూడా, ప్రభువా నేను మంచి పనులు చేయలేదా, విధవరాండ్రకు సహాయం చేయలేదా, పాపము ఆకలి దప్పులతో పిల్లోళ్ళు ఉంటే అడుగు తినే స్థితిలో ఉంటే వాళ్ళకి సహాయం చేయలేదా, నేను అట్లా చేయలేదా, ఇట్లా చేయలేదా, నేను చర్చికి 1,00,000 రూపాయలు డబ్బులు ఇవ్వలేదా, ఇవన్నీ చేసినా కదా ప్రభా, మరి నాకెందుకు ఈ గతి, నన్ను స్వస్థపరచండి అని చెప్పి దేవుని దగ్గర పోయి గొప్పలు చెప్పుకొని ఏదో చేస్తారు. అవంతా ఏం పనికిరావు. నువ్వు ఎన్ని గొప్ప పనులు చేసినా ఏం చేసినా దేవుని యొద్దకు వెళ్ళి, తండ్రి నా గొప్పతనం కాదయ్యా, మీ కృప స్వామి, మీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీ కృపను బట్టి నా పరిస్థితిని బాగు చేయండి అయ్యా అని ఒక మాట చెప్తే అప్పుడు ఆయన కృపతో నిన్ను కరుణిస్తాడు. అప్పుడు ఆయన కృపతో నీ ప్రతి పరిస్థితిని కూడా మారుస్తాడు. Praise the Lord. దావీదు గారికి ఇక్కడ అదే చెప్తున్నాడు, ఎప్పుడు కానీ గర్వించద్దు, హెచ్చించుకోద్దు నువ్వు, దేవుని కృపను వేడుకో, అది అలవాటు చేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని కృపను నువ్వు వేడుకున్నావంటే, దేవుని కృపను నువ్వు కోరుకున్నావంటే నీ జీవితంలో జరగాల్సిన ప్రతి కార్యము కూడా ఆయనే జరిగిస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే రకరకాల పరిస్థితులను బట్టి భయపడుతున్నారు, అధైర్యపడుతున్నారు, శత్రువులు తరుముతున్నారు, నలిగిపోతున్నారు, నా జీవితంలో ఏమీ లేదని కృంగిపోతున్నారు. నువ్వు ఏ స్థితిలో అన్నా ఉండు. ఇంట్లో వాళ్ళు వదిలేస్తున్నారా? ఇంట్లో వాళ్ళు నీ మొగుడు పట్టించుకోవట్లేదా? లేకపోతే మీ పిల్లం పట్టించుకోవట్లేదా? లేకపోతే మీ పిల్లలు లెక్క చేయట్లేదా? అందరూ వదిలేస్తున్నారా? ఎవ్వరు లేరా? ఏం భయపడాల్సిన పని లేదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరు వదిలేసేయండి. ఈ లోకంలో ఏ మనిషి పైన కూడా పూర్తిగా ఆనుకోవద్దండి. ఏ మనిషి పైన కూడా నమ్మకం పూర్తిగా పెట్టుకోవద్దు. ఎందుకంటే మనుషులు జీవితాంతం మనతో పాటు ఉండరు. అది శుద్ధ అబద్ధం. ఏదో ఒక రోజు వదిలేస్తారు. ఒకవేళ అలాంటి ఉండే సందర్భం వచ్చినా కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ఉండరు, తప్పదన్నట్టు ఉంటారు అంతే. కానీ దేవుడు అలా కాదు. ఒకసారి చేయబట్టుకుంటే నీ ప్రాణం పోయినా కూడా వదలడు. ఈ లోకపరంగానే కాదు, నిన్ను పరలోకానికి ఆయనే చేరుస్తాడు. సమస్తము నీకు అన్నీ ఆయనే నేర్పిస్తాడు. ఒక తల్లిగా తండ్రిగా ఆయనే నీకు తోడై ఉండి అన్నీ చూసుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని పైన ఆనుకోండి, దేవుని పైన నమ్మకం పెట్టుకోండి, దేవుని పైన విశ్వాసం ఉంచండి. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు స్వామి, వందనాలు. దావీదు గారు నాయన ప్రభా, ఈ వాక్యము ద్వారా ఆయన ప్రభా మీ కృపను వేడుకుంటున్నాడు స్వామి. అవును తండ్రి, దేవా నన్ను కరుణించండి అయ్యా, నేను కృశించి ఉన్నానయ్యా, నాకు సహాయం చేయండి అని అడుగుచున్నాడు. నా ఎముకలు అదురుచున్నావు, నన్ను బాగు చేయండి అని అడుగుచున్నాడు. తండ్రి, నా గొప్పతనం కాదయ్యా, మీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకోండి అని అడుగుచున్నాడు. ఆ రీతిగా తండ్రి, ఈ సమయంలోనైనా ఇంతవరకు మమ్మల్ని మేము హెచ్చించుకుంటే దయతో క్షమించండి అయ్యా, మమ్మల్ని మన్నించమని మీ పాదాల చెంతకు వచ్చాం. దేవా, మా గొప్పతనం కాదు కానీ తండ్రి మీ కృపను బట్టి వేడుకుంటున్నాము స్వామి. ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా, కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, కన్నీటిలో ఉన్నా, వేదనలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, అందరూ వదిలేశారన్నా అయినా బాధపడుచున్నా, నాకు ఎవ్వరు లేరు, నన్ను ఎవరూ పట్టించుకోరు, నాకు అసలు ఏ దిక్కు దివాణం లేదు అని బాధపడుతున్న వారున్న ప్రతి ఒక్కరిని బట్టి మీ పాదాలు చెంతకు వస్తున్న వారందరి జీవితాల్లో నాయన ప్రభా మీరు కార్యము చేస్తాం. అందరికీ తోడై ఉండండి, వారిని ఆదరించండి, బలపరచండి, కృపను చూపండి. మీ పైన నమ్మకం విశ్వాసం కలిగినట్లు కార్యము చేయమని, సహాయము చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా మీ పైన ఆనుకునే కృపను భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.